హాయ్, నమస్తే, it's me Joshika. ఈరోజు మా తాతమ్మ కృష్ణుడి పాట పాడబోతుంది. పాడు తాతమ్మ.
గలు గల్లునర గంతులిడర నందగోపాల, జగదేక మోహనాకార గోప కిశోర. మొన్నేల దింటి ఓయి నీవు చిన్ని కృష్ణయ్య, మొన్నేల దింటి ఓయి నీవు చిన్ని కృష్ణయ్య, నిన్నేమనందునోయి గోపాల కృష్ణయ్య, నిన్నేమనందునోయి గోపాల కృష్ణయ్య. పొరుగిళ్ళకేల పోయెదవో అల్లరి కృష్ణ, పొరుగిళ్ళకేల పోయెదవో అల్లరి కృష్ణ, మన ఇంట లేదా పాలు పెరుగు వెన్నెల రేడ, మన ఇంట లేదా పాలు పెరుగు వెన్నెల రేడ. గల్ గల్లునర గంతులిడర నందగోపాల, జగదేక మోహనాకార గోప కిశోర, జగదేక మోహనాకార గోప కిశోర. శ్రీకృష్ణ పరమాత్మకు జై.
జై. ఇవన్నీ మా తాతమ్మ మెమరీస్గా స్టోర్ చేసుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాయ్.